Hi friends, welcome to Durga Arts and Home. రీసెంట్గా మా ఇంటి దగ్గర కొన్ని చిన్న చిన్న మొక్కలు పెంచామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మినీ నూరు వరహాల చెట్టు అన్నమాట. ఇంత చిన్న చెట్టుకి ఎంత చక్కగా పూలు పూసాయి చూశారు కదా, గుత్తు గుత్తులుగా. ఇంత చిన్న చెట్టుకి ఇంకా బాగా పూసిందండి. మొన్న అయితే ఆకులే కనపడలేదు. ఇంత చిన్న చెట్టుకి ఇన్ని పూలు పూయటం ఇదే మొదటిసారి నేను చూడటం. చూస్తానికి చాలా బాగుందండి. వీడియోల కంటే బయట ఇంకా చాలా బాగుంది. చాలా చిన్న చెట్టు అండి. ఇలా పూలు పూయటం నేను అసలు ఇదే ఫస్ట్ టైం చూడటం అనమాట. ఇది ఎవరైనా చూడనోళ్ళు ఉంటే చూస్తారని వీడియో షేర్ చేస్తున్నాను. ఇక్కడ మా అపార్ట్మెంట్లో చిన్న గార్డెన్ లాగా కొన్ని మొక్కలు పెంచాము. రీసెంట్గానే వేసామండి. ఈ బాగా వచ్చినాక ఇంకా మళ్ళీ మీకు షేర్ చేస్తాను. నిత్య మళ్ళీ ఇట్లా క్రోటన్ మొక్కలు, ఇలా రకరకాల మొక్కలు వేసాము. వేసి ఇవి ఒక 2 మంత్స్ అట్లా అయిందండి, అంత ఎక్కువ కూడా కాలేదు. అయినా 2 మంత్స్కే చిన్న చిన్న మొక్కలు ఇంత పెద్ద అయినా చూస్తున్నారు కదా, ఇవి చాలా బాగుంటాయండి. బయట కూడా చిన్న చిన్న ఫొటోస్ షూట్ కూడా చాలా బాగుండిద్ది. ఆకులు అన్నీ చాలా బాగా వచ్చినాయి, చక్కగా వచ్చాయి. ఇక్కడ ఒక చెట్టే కాదండి, ఈ నూరు వరహాల చెట్టు 2 వేసాము. ఇక్కడ పింక్ కలర్ వేసాము, చూస్తున్నారు కదా. దీనికి కూడా చాలా పూలు బాగా పూస్తాయండి నిండుగా. ఈ చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయి. ఇది ఇంకా బాగా పూలు వచ్చినాక మళ్ళీ మీకు ఒకసారి షేర్ చేస్తానండి. ఈ చెట్లే కాకుండా డాబా మీద కూడా కొన్ని మొక్కలు వేసామండి. అది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. మన ఛానల్లో వీడియోస్ పెట్టి చాలా అయిపోయిందండి. కొన్ని కారణాల వల్ల పెట్టలేకపోయాను. ఇక నుంచి మన ఛానల్లో వీడియోస్ కంటిన్యూషన్గా వస్తాయండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ ఒకసారి మీరు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మన ఛానల్లో పెయింటింగు, క్రాఫ్ట్లు చాలా ఉన్నాయండి, ఒకసారి చూడండి. Thank you. ఇంతకీ మా మినీ గార్డెన్ ఎలా ఉందో చెప్పండి.